జీతాలు పెంచమని కలెక్టర్ కార్యాలయం వద్ద అడ్డుకోవాల్సిన పరిస్థితి దాపురించిందని ఏపీ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు అన్నారు. బుధవారం సీఐటియు ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్రంలోని చిరుద్యోగులు బడ్జెట్ అనంతరం జీతాలు పెరుగుతాయని ఆశపడ్డారని, కానీ ప్రభుత్వం మొండి చేయి చూపించిందన్నారు. తెలంగాణలో మూడు సంవత్సరాలుగా పే స్కేల్ ఇస్తున్నారని అన్నారు. ఇక్కడ మాకు పదకొండు వేల రూపాయలు జీతమిచ్చి సంతోషంగా బ్రతకమంటున్నారని అన్నారు. వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు పూర్తి చేయాలని, లేని పక్షంలో రాష్ట్రవ్యాప్త ఉద్యమానికి పూనుకుంటామని హెచ్చరించారు. అనంతరం వీఆర్ఏ సంఘం జిల్లా అధ్యక్షుడు వెన్నుపాటి పెంచలయ్య మాట్లాడుతూ రెవెన్యూ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్న వీఆర్ఏలు తక్కువ జీతంతో పనిచేయడం కష్టంగా ఉందన్నారు. ప్రభుత్వం ఇచ్చే వేతనం గ్రామాలకు తిరగడానికి ఖర్చులకు సరిపోతుందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వీఆర్ఏలకు న్యాయం చేయాలని కోరుతున్నామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు నెలకి లక్ష యాభై వేల రూపాయలు జీతాలు భత్యాలు కింద తీసుకుంటున్నాడు. రిటైర్ అయిపోతే కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మాలో ఉన్న
ఏ ఉమామహేశ్వరరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం, గ్రామ సేవకుల సంఘం సిఐటియు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కడుపు గాలి బతకలేక పస్తులుంటున్నటువంటి వీఆర్ఏలు కలెక్టర్ ఆఫీసుల దగ్గరకు వచ్చి అయ్యా మా జీతాలు పెంచండి మహానుభావ అని చెప్పేసి అడుక్కోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం మన పద్నాలుగో తేదీన మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్ పెట్టింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరుద్యోగులు, వీఆర్ఏలు, గ్రామ పంచాయతీ కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, ఫీల్డ్ అసిస్టెంట్లు, రకరకాల కార్మికులు జీతాలు పెరుగుతాయని, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలతో కుటుంబాన్ని పోషించుకోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు అన్నం పెట్టుద్దని చెప్పి ఎదురు చూస్తున్నారు. కానీ బడ్జెట్లో భారీ బడ్జెట్ పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అన్నం పెట్టే స్థితిలో లేదు, సున్నం కొట్టే పాత్రలో ఉంది. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలు అందరూ కదం దొక్కుతా ఉన్నారు, అయ్యా మా జీతాలు పెంచండి. పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మూడు సంవత్సరాలుగా పే స్కేల్ ఇస్తున్నారు. ఒక వీఆర్ఏ పనిచేస్తున్నటువంటి ఆయన అటెండర్ గానో లేకపోతే వాచ్మెన్ గానో పనిచేస్తే ఇవాళ అక్కడ ముప్పై ఆరు వేల రూపాయలు జీతం వస్తుంది. కానీ మన రాష్ట్రంలో వెట్టి చాకిరీ చేయించుకుంటున్నారు. కానీ పదకొండు వేల రూపాయలు ఇచ్చి పదకొండు వేలతో బాగా బతకమంటున్నారు. ఎట్ట బతకగలమని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఉన్న ధరలేంటి, పదకొండు వేలు ఎట్ట సరిపోతాయి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. కలెక్టర్ ఆఫీసు, జిల్లా అన్ని ఆఫీసుల దగ్గర వాచ్మెన్ డ్యూటీలు, రికార్డ్ అసిస్టెంట్ డ్యూటీలు, డ్రైవర్ డ్యూటీలు మా వీఆర్ఏలతో చేయించుకుంటున్నారు. వాళ్ళకి ఏ జీతం ఇస్తున్నారు? పని చేయించుకోవటం ఏమో వెట్టి చాకిరియా, జీతం ఏమో పదకొండు వేల. ఈ రకమైనటువంటిది పోవాలి. అందుకే అసెంబ్లీలో వీఆర్ఏల గురించి చర్చ జరగాలి. చర్చ జరిపి వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలందరినీ సమకూర్చి రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మెకు పూనుకుంటామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఏఆర్ఏల జిల్లా ఏఆర్ఏల జిల్లా అధ్యక్షుడిని ఎన్నుపాటి లచ్చయ్య నేను.
రెవె గ్రామ రెవెన్యూ సహాయకుడిగా పనిచేస్తున్నాం. ఈ రాష్ట్రంలో అటెండర్ కాడ నుంచే ఆర్ఓ దాకా రెవెన్యూ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్నటువంటి డిఆర్ఏ నిరంతరం ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాల్లో ప్రతి ఇంటికి, ప్రతి రైతు కాడికి పోయి రీసర్వేలో ప్రతి రైతుని పిలిచి ప్రతి రైతుకి అండగా నిలబడి సంక్షేమ పథకాలు తెలియపరుస్తూ నిరంతరం రేషన్ కార్డులు వాళ్ళ డాక్యుమెంట్లు దండి ఈరోజు పక్క మండలాల్లో రీసర్వే చేస్తుంటే పక్క విలేజ్లకు కూడా పదివేల రూపాయలు ఇచ్చి ఆ పదివేల రూపాయలతో ఛార్జీలకి పెట్రోల్ పోసుకొని సరిపోతుంది. ఈఆర్ఏలు పేదలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన దళితులు చాలా ఇబ్బంది పాలవుతున్నారు, మహిళలు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. ఈ రాష్ట్రంలో ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు మహనీయులైనటువంటి కేసీఆర్ గారు తెలంగాణలో ఈఆర్ఏని పే స్కేల్ గుర్తించారు. ఈరోజు రెవెన్యూ ఉద్యోగులతో సరి సమానంగా ఈఆర్ఏ పనిచేస్తుండ్రు. ఈఆర్ఏ కనీసం మంచి బట్టలేసుకున్న ఉపకోరు, మూడు పూట్ల తిండి తినాలా, ఆర్థిక పరిస్థితులు మానసికంగా ఇబ్బంది పడిపోయి ఉండి ఇప్పటికైనా తెలంగాణలో మాదిరిగా పే స్కేల్ అమలు చేయాలని ఎన్నో ఏళ్ల నుంచి మంచంలో పడిన నామినీ ఈఆర్ఏల్ని వాళ్ళ వారసులకి ఉద్యోగం వేయకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ పేదలు, బడుగు బలహీన వర్గాలు మేము బతకలేకపోతున్నాం, మా భార్య బిడ్డల్ని పోషించుకోలేకపోతున్నాం. రెండు సంవత్సరాల నుంచి రోడ్ల మీద, మండలాల్లో, డివిజన్లో, జిల్లాలో అనేక విధాలుగా మా నిరసన తెలిపితే మా గోడు పట్టించుకోరు. ఈరోజు అటెండర్ ఎంత జీతం తీసుకుంటున్నారు? ఈఆర్ఏ పదివేల రూపాయలతో మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా సమస్యల పరిష్కారం చేయకపోతే మేము నిరవేదిక సమ్మెకి ప్రముఖుకుంటామని చెప్పేసి మీడియా సోదరులకి అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.